ఏఐటీయూసీ సమరం చేయగ పిడికిల్లెత్తింది, విప్లవ శపథం చేసింది. ఏఐటీయూసీ సమరం చేయగ పిడికిల్లెత్తింది, విప్లవ శపథం చేసింది.
అట్లాగే KASIPETA
కుమిలే బతుకుల రగిలే గుండెల ఏకం చేసింది కార్మిక జెండగా ఎగిరింది.
2 గని కార్మిక సోదరులు సోదరీమణులు అందరికీ నమస్కారం.
ఏకం చేసింది కార్మిక జెండగా ఎగిరింది.
ముందుగా ఈరోజు మన ఏఐటీసీలో జాయిన్ అయినటువంటి కామ్రేడ్స్ అందరిని కూడా యూనియన్లోకి సాదరంగా ఆహ్వానిస్తూ వారికి అభినందనలు మన యూనియన్ తరఫున.
ఏఐటియుసి జిందాబాద్, ఇంక్లాబ్ జిందాబాద్. ఏఐటియుసి జిందాబాద్, ఇంక్లాబ్ జిందాబాద్.
బీజేపీ గవర్నమెంట్ ఏంటంటే ఈ 44 కార్మిక చట్టాలు ఉంటేనట మన దేశంలో పెట్టుబడి పెట్టడానికి ఇతర దేశస్తులు రావటం లేదట. ఈ దేశంలో ఉన్న పారిశ్రామికవేత్తలు కూడా ఇక్కడ పెట్టుబడులు పెట్టుకుని ఇతర దేశాలు పోతున్నారట. ఎందుకంటే మేము వేల కోట్ల రూపాయలు తీసుకురావాలి, ఇక్కడ పెట్టుబడి పెట్టాలి, ఒక పరిశ్రమ పెట్టాలి. ఆ పరిశ్రమలో మీరు మళ్ళీ రేపు సమ్మెలు అంటారు, ధర్నాలు అంటారు, హక్కులు అంటారు, బోనసులు అంటారు, జీతాలు అంటారు, అంత ఇదంటారు.
1920లో నా బొంబాయి కార్మిక కేతనమైంది. భారత మాతను విముక్తి చేయగ బ్రిటిష్ గుండెల బాంబై పేలింది. బ్రిటిష్ గుండెల బాంబై పేలింది. ఏఐటియుసి జిందాబాద్, ఇంక్లాబ్ జిందాబాద్. ఏఐటియుసి జిందాబాద్, ఇంక్లాబ్ జిందాబాద్.
శ్రీనా.